అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ఈ మధ్య బీసీ రిజర్వేషన్ల విషయంలో కల్వకుంట్ల kavithaను ఉద్దేశించి ఎమ్మెల్సీ Teenmaar Mallanna చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో దుమారం రేపాయి అనుకోండి. అయితే Mallanna వ్యాఖ్యలపై మండిపడ్డ తెలంగాణ Jagruthi కార్యకర్తలు ఆయన ఆఫీస్పై దాడి చేయడం ఉద్రిక్తతలకు దారితీసింది. Jagruthi కార్యకర్తలు దాడి చేస్తున్న సమయంలో Teenmaar Mallanna Gun Man గాల్లోకి కాల్పులు జరిపారు. ఈ నేపథ్యంలో Mallanna ఇద్దరు గన్మెన్ల వ్యవహారంపై పోలీసులు ఫోకస్ పెట్టారు. అయితే ఇద్దరు గన్మెన్లను పోలీస్ శాఖ సరెండర్ చేసింది. ఇద్దరు స్టేట్మెంట్ ని రికార్డ్ చేసింది. ఇక పోలీస్ శాఖ Mallanna చెబితేనే కాల్పులు జరిపామని గన్మెన్లు చెప్పినట్లుగా అర్థమవుతుంది. అయితే ఎమ్మెల్సీ kavithaపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారంటూ తెలంగాణ Jagruthi కార్యకర్తలు Teenmaar Mallannaకు చెందిన క్యూ న్యూస్ కార్యాలయంపై దాడి చేశారు. ఫర్నిచర్ సహా ఇతర వస్తువులన్నీ కూడా ధ్వంసం చేశారు. ఎమ్మెల్సీ Mallannaపై కూడా దాడికి ప్రయత్నించడంతో ఆయన గన్మెన్లు గాల్లోకి కాల్పులు జరిపారు. ఈ ఎపిసోడ్లో అటు Teenmaar Mallanna ఇటు kavitha ఎవరూ తగ్గడం లేదు. సై అంటే సై అంటున్నారు. అయితే kavitha తనపై హత్యాయత్నం చేయించారని Mallanna ఆరోపించారు. తనన్నది తెలంగాణ సామెత మాత్రమేనని, తన వ్యాఖ్యలపై తగ్గేది లేదన్నారు ఎమ్మెల్సీ Mallanna. ఇక బీసీ పార్టీ ప్రకటించడంతో kavitha తనపై దాడి చేయించారని, బీసీలను అణిచివేయాలని ప్రయత్నిస్తున్న kavithaను రాష్ట్రంలో బీసీలు తిరగనివ్వరని హెచ్చరించారు Mallanna. అయితే Teenmaar Mallanna తన వ్యాఖ్యలను సమర్థించుకోవడంపై ఎమ్మెల్సీ kavitha మండిపడుతున్నారు. ఆడబిడ్డను నోటుకొచ్చినట్లు మాట్లాడి తెలంగాణ సామెత అన్నానంటే సహించేది లేదన్నారు kavitha. మహిళలని చూడకుండా Mallanna హీనమైన మాటలు మాట్లాడారని, ఆడబిడ్డలు తలుచుకుంటే Mallanna బయట తిరగలేడన్నారు kavitha. అయితే ఇంత జరుగుతున్నా ప్రభుత్వం స్పందించలేదని, వెంటనే Mallannaను అరెస్ట్ చేయాలని, లేకపోతే Mallannaతో సీఎం మాట్లాడించినట్లు భావిస్తామని kavitha అంటున్నారు. అయితే సీఎం ఇంటి బిడ్డలకు ఓ న్యాయం, ఇతరులకు మరో న్యాయమా అని kavitha ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రభుత్వం Mallannaపై చర్యలు తీసుకోకపోతే ఎన్హెచ్ఆర్సీను కూడా కలుస్తానని kavitha అంటున్నారు. ఇక మరోవైపు Jagruthi కార్యకర్తలు దాడి చేసిన సమయంలో Teenmaar Mallanna చెబితేనే కాల్పులు జరిపామని ఆయన గన్మెన్ చెప్తున్నారు. ఇటు kavitha నివాసంతో పాటు Jagruthi కార్యాలయం దగ్గర పోలీసులు బందోబస్తు పెంచేశారు. అటు kavitha ఇటు Mallanna ఇద్దరూ సంయమనం వ్యవహరించాలని, దాడులు చేసుకోవడం తెలంగాణ సంస్కృతి కాదని అద్దంకి దయాకర్ అన్నారు. ఇక మాటల నుంచి దాడుల వరకు వెళ్లిన Mallanna kavitha ఎపిసోడ్లో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది.